M NEWS కి స్వాగతం. కువైట్ లో జరిగిన ప్రమాదంలో మృతి చెందిన నిడదవోలు నియోజకవర్గం పెరవలి మండలంలోని కుటుంబ సభ్యులను రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్, నిడదవోలు మాజీ ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావులు పరామర్శించారు. బాధిత కుటుంబాలకు రాష్ట్ర ప్రభుత్వం తరపున పరిహార చెక్కులను అందజేశారు. కువైట్ షాపింగ్ మాల్లో జరిగిన అగ్ని ప్రమాదంలో పెరవలి మండలం ఖండవల్లి గ్రామానికి చెందిన ముల్లేటి సత్యనారాయణ, అన్నవరపాడు గ్రామానికి చెందిన మీసాల ఈశ్వరుడు మృతి చెందారు. బాధితుల మృతదేహాలు శనివారం వారి స్వగృహాలకు చేరాయి. రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్, నిడదవోలు మాజీ ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావు మృతదేహాలు సందర్శించి నివాళులర్పించారు. బాధిత కుటుంబ సభ్యుల్ని పరామర్శించారు. మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ కుటుంబాల్ని ఆదుకోవడం, ఉపాధి కోసం విదేశాలకు వెళ్లి మృతి చెందడం బాధాకరమన్నారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున పరిహారం ఇచ్చినప్పటికీ వారికి కుటుంబాలకు కొరత అండగా ఉంటుంది తప్ప వారి బాధను తీర్చలేమన్నారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున ఇచ్చిన పరిహారంతో పాటు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన పరిహారం కూడా వచ్చేలా కృషి చేస్తామన్నారు.
కుటుంబ పోషణ కోసం సుదూర ప్రాంతాలకు వెళ్ళినటువంటి ఈ ప్రాంతవాసులు, మన నియోజకవర్గానికి చెందినటువంటి ఈశ్వరుడు గారు, అదేవిధంగా సత్యనారాయణ గారు, వారిద్దరూ అగ్ని ప్రమాదానికి లోనై మరణించడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఇక్కడ సరైనటువంటి ఉపాధి అవకాశాలు లేవనేటువంటి ఆలోచనతోటే వారు అంత దూరం వెళ్ళి కష్టపడి పనిచేసుకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటున్నారు. వారు అర్ధంతరంగా ఇలాగా చనిపోవటం, అందులోనూ వారి వయసులు ఎక్కడా కూడా నలభై ఏళ్ళు దాటలేదు, ముప్పై ఐదు సంవత్సరాలు కూడా దాటినట్లు లేదు. చిన్న వయసులోనే పిల్లలు కూడా అక్కడ ఈశ్వరుడు గారి కుటుంబం కానీ ఇక్కడ సత్యనారాయణ గారి కుటుంబం కానీ పిల్లలు సెటిల్ కానటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఎంతో ఆశతోటి పిల్లలు ఎదురు చూస్తూ ఉన్నారు తండ్రి వస్తాడనేటువంటి మాటతోటి. కానీ భగవంతుడు ఇంకో రకంగా తలిచి వాళ్ళని దూరంగా తీసుకెళ్ళిపోవడం జరిగింది. ఈ విషయంలో ఎంత బాధాకరమైనటువంటి అంశము ఆ కుటుంబాలను చూస్తుంటే అర్థమవుతూ ఉంది, గుండె తరుక్కుపోతుంది. కానీ మనం చేయగలిగేది ఊరికే వారికి ధైర్యం చెప్పడం మాత్రమే చేయగలం. ఏదైనప్పటికీ కూడా వెంటనే స్పందించి ఈ అగ్ని ప్రమాదంలో గురైనటువంటి రెండు కుటుంబాల వారికి కూడా ఐదేసి లక్షల చొప్పున ముఖ్యమంత్రి గారు వెంటనే చంద్రబాబు నాయుడు గారు స్పందించి దాన్ని చెక్కు రూపంలో ఇవ్వటం, తన ముఖ్యమంత్రి రిలీఫ్ ఫండ్ నుంచి దాన్ని మేము శేషారావు గారు, నేను, అదేవిధంగా ఆర్డీఓ గారు ముగ్గురు కలిసి అక్కడ అందజేయడం జరిగింది. దీంతోపాటు ప్రైమ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్ నుంచి కూడా ఇంకో రెండు లక్షల ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అది కూడా వస్తే అది కూడా ఇవ్వడం జరుగుతుంది. ఏదైనప్పటికీ కూడా కుటుంబంలో ఎవరైతే కుటుంబాన్ని పోషించే వ్యక్తి మరణిస్తే ఆ లోటుని ఎవరు తీర్చలేరు. మనిషి దూరం అయిపోతే తిరిగి తీసుకురాలేము. డబ్బులు ఎంతవరకు పనిచేస్తాయంటే కొంతవరకు వాళ్ళకి సపోర్ట్గా నిలబడతాయి తప్పితే మనిషి లేడనేటువంటి బాధ నుంచి వాళ్ళని తీసుకురాలేం. ఏదైనప్పటికీ ఇంకొక మాట మాత్రమే చెప్తాం, ఇచ్చే సహాయం మాత్రమే కాకుండా తర్వాత రోజుల్లో కూడా వాళ్ళ కుటుంబాలు నిలదొక్కుకోవడానికి వీలుగా మా పరిధిలో మేము తప్పనిసరిగా సహకారం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.